ఉమ్మడి మెదక్ జిల్లాలో జాతీయ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా సురభి మెడికల్ కాలేజ్ విద్యార్థులు సిద్దిపేట పట్టణంలోని బీజీఆర్ చౌరస్తా నుండి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. జిల్లా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఆగస్టు 1 నుండి 7 వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రపంచంలో తల్లి ఒక సృష్టి అని, తల్లి సృష్టించే సంపదే తల్లిపాలని సీనియర్ గైనకాలజిస్టు డాక్టర్ సరళ తెలిపారు. తల్లిపాల వల్ల శిశులో రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, తల్లికి క్యాన్సర్ బారిన పడకుండా గర్భ సమయంలో పెరిగిన నీటి శాతం తగ్గిస్తుందన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ తల్లిపాల ప్రయోజనాలు, ప్రాముఖ్యత తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటున్న సీనియర్ గైనకాలజిస్టు డాక్టర్ సరళతో మా ప్రతినిధి మల్లారెడ్డి ఫేస్ టు ఫేస్.
జాతీయ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు తల్లుల్లో అవేర్నెస్ ప్రోగ్రాం చేయడానికి జిల్లా సంక్షేమ శాఖ, శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మనతో మాట్లాడడానికి Surabhi college senior gynaecologist Sarala madam ఉన్నారు. సరళ మేడం అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ తల్లిపాల వారోత్సవాల యొక్క ప్రాముఖ్యత ఏంటి?
ప్రతి సంవత్సరం మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిపాల యొక్క విశిష్టత, దాని గురించి అవగాహన కల్పించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. తల్లిపాలు అనేవి బిడ్డకి ఎంతో ఆరోగ్యకరము. చాలామంది తల్లులు ఈ మధ్య కొంచెం సంశయిస్తున్నారు, తల్లి పాలు ఇవ్వాలా లేదా, ఎందుకంటే మనకి మార్కెట్లో చాలా డబ్బా పాలు అవైలబుల్ ఉన్నాయి. కానీ ఎంత డబ్బా పాలు అవైలబుల్ ఉన్నా ఏ పాలు కూడా తల్లిపాలతో సమానం కాదు.
తల్లిపాల వలన శిశువు కానీ తల్లి కానీ ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
దీనివల్ల ప్రయోజనాలు ఎన్నో, బిడ్డకే కాకుండా తల్లికి కూడా దీని గురించి ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. బిడ్డకి ఎలాగంటే బిడ్డకి తల్లి పాలు అనేది అన్ని పోషకాలు ఇస్తుంది అనమాట. ఎస్పెషల్లీ ఫస్ట్ 4 నుంచి 6 నెలలు తల్లి పాలు కేవలం తల్లి తన పాలు మాత్రమే ఇవ్వాలి. బయట నుంచి తేనె కానీ లేకపోతే వాటర్ కానీ ఇలాంటివన్నీ ఇవ్వకూడదు. దీంట్లో కావాల్సినన్ని పోషకాలే కాకుండా రోగనిరోధక శక్తి అంటే ఎస్పెషల్లీ ఫస్ట్ 3-4 రోజుల్లో మురిపాలు అనేవి వస్తూ ఉంటాయి తల్లికి. చాలామంది ఈ మురిపాలని ఒట్టి నీళ్ళగా ఉన్నాయి, దీంట్లో ఏం పోషకాలు ఉండవు అని చెప్పేసి ఏ తేనెనో నీళ్ళనో ఇస్తూ ఉంటారు. అలా కాకుండా మొదటి 3 రోజులు ముర్రిపాలలో చాలా రోగనిరోధక శక్తి ఉంటుంది కాబట్టి అవి తప్పకుండా ఇవ్వాలి. ఇవే కాకుండా రోగనిరోధక శక్తి, పోషకాలు, ఇవే కాకుండా బిడ్డకి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి అంటే విరోచనాలు, వాంతులు ఇట్లాంటి వాటి నుంచి కూడా బిడ్డను కాపాడుతూ ఉంటుంది. మనం ఒట్టి బిడ్డ నుంచే, బిడ్డ గురించే కాదు తల్లి గురించి కూడా మనం ఆలోచిస్తే తల్లిపాలు వల్ల తల్లికి కూడా చాలా ఉపయోగం. ఎలా అంటే ప్రెగ్నెన్సీలో వచ్చిన వెయిట్ ఏదైతే ఉంటుందో అది మెల్లగా తల్లి పాలు ఎప్పుడు ఇవ్వటం మొదలు పెడుతుందో అప్పుడు మెల్లగా ఆ వెయిట్ కరిగిపోతూ ఉంటుంది. అలాగే కొన్ని అధ్యయనాలు మనకి ఈ తల్లి పాలు ఇవ్వటం వల్ల ఫ్యూచర్లో రొమ్ము క్యాన్సర్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటుందని మనకు తెలుస్తుంది.
ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మీరు ఈ తల్లులకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
ప్రతి తల్లికి కాన్పోయిన తర్వాత నేను ఇచ్చే సూచన ఒకటే, మొదటి 4 నుంచి 6 నెలలు ఏమీ ఇవ్వకండి, వట్టి మీ పాలే బిడ్డకి ఇవ్వండి. అది మీకు ఆరోగ్యకరం, అలాగే బిడ్డకు కూడా ఆరోగ్యకరం. బిడ్డకి మనం ఏమన్నా ఒక సంపదను ఇస్తున్నాము అని అంటే పుట్టిన వెంటనే ఇచ్చే ఒక ఏకైక సంపద మీ పాలే. సో దయచేసి అందరు తల్లులు కూడా మీ పాలను వృధా చేయకుండా మొదటి 3 రోజుల పాలు కూడా బిడ్డకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే.
రాబో రోజుల్లో ఈ తెలంగాణ ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మీరు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే మేము రొటీన్గా కూడా మా హాస్పిటల్స్లో ఈ వారం రోజులు వీటికి సంబంధించిన ఫ్లయర్స్ ఇవ్వటం, లేకపోతే బ్యానర్స్ కట్టడం, లేకపోతే మా వార్డులో ఉన్న పేషెంట్లకు కూడా ప్రతిరోజు ఈ వారం రోజే మనం చేయాలని లేదు, ఇది రోజు రోజు చేయాల్సిన పని. ఏదో వారం రోజులు మనం చేసేసి తర్వాత చేతులు కట్టేసుకుంటే అయిపోయేది కాదు. సో ప్రతిరోజు దీని యొక్క ప్రాముఖ్యత ప్రతి తల్లికి, ప్రతి ఆడవారికి, అంటే ఇంట్లో ఉండే పెద్దవారికి కూడా ఇది తెలియాలి. ఒట్టి కన్న తల్లులే కాదు, పక్కనున్న నానమ్మలు, అమ్మమ్మలు, వాళ్ళ తల్లులు కూడా ప్రోత్సహిస్తేనే తల్లి ఎప్పుడు తన పాలు ఇవ్వడానికి రెడీగా ఉంటుంది.
ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో సహా అందరూ కూడా ఎవరైతే తల్లి కానీ, తల్లి యొక్క నానమ్మ కానీ, అమ్మమ్మ కానీ వాళ్ళ ప్రోత్సాహంతో తల్లి పాలు బిడ్డకు పాలిచ్చే విధంగా సహకరించాలని, ప్రోత్సహించాలని చెప్పేసి, అదేవిధంగా శిశువుకు తల్లి పాలను ఇస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుందని, తల్లి కూడా గర్భాశయంలో ఉన్న నీరంతా కూడా ఈ పాలతోని తగ్గిస్తుందని చెప్పేసి మనతోని గైనకాలజిస్ట్ సరళ మేడం తెలుపుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, Mega9 Siddipet.